ప్రియమైన దేవుని బిడ్డలారా, వర్షము పరలోకం నుండి రావాలంటే, ఆత్మ సంబంధంగా వర్షము సంఘంలో కురవాలంటే మన జీవితంలో జరగవలసింది ఒకటే, సమాధాన బలి, సమాధాన నిబంధన. ఏమిటి సమాధాన నిబంధన? ఎవరితో సమాధాన పడాలి? అసలు సమాధాన పడటానికి మనకు జరిగిన గొడవలేంటి? మందిరంలో ఉన్న విశ్వాసులతో పరిశుద్ధాత్మ దేవుడు తేటగా మాట్లాడుతున్న అంశం ఏమిటంటే, మీలో సమాధానకర్తకు దేవుడు ఏలుబడి చేసి మీరు సమాధాన బలిగా అర్పించబడితేనే దేవుడు వర్షాన్ని పంపిస్తున్నాడు. అయితే మీలో ఎంతమందికి సమాధానం ఉంది? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు వర్షము సంఘములో రావాలంటే సమాధానార్థ బలి చెల్లించాలి. అంటే నీకు ప్రభుకు మధ్యలో ఎక్కడ అసమాధానమైందో, ఎక్కడ దూరం అయిపోయావో, ఎక్కడ నీకు ప్రభుకు మధ్యలో సంబంధం లేకుండా తిరుగుతున్నావో, లోక స్నేహం, లోక ఆచారాలు, లోక పద్ధతులు, శరీర కార్యాలు, శరీర సంబంధాలతో నువ్వు సాంగత్యం పెట్టుకుంటున్నావు, దేవునితో సంబంధాన్ని తెంచుకున్నావు. అందుకే ఈరోజు అంటున్నాడు, నిశ్చయముగా కడవరి దినములలో కడవరి వర్షము, శ్రేష్టమైన వర్షము నిశ్చయముగా సంఘములోనికి దిగి రావాలంటే నీకు దేవునికి మధ్యలో ఒక సమాధాన బలి జరగాలి. ఆ సమాధాన బలి కొరకై ఈరోజు సంఘాన్ని దేవుడు ఆహ్వానిస్తున్నాడు.